హాయ్ అండి, welcome to Veeralakshmi kitchen. ఈవేళ చేయబోయే రెసిపీ చూడండి, ఈ సేర్మీన్ కర్రీ అండి. ఇవాళ చేయబోయే రెసిపీ సేర్మీన్ చూసారా ఎలా ఉందో? ఉల్లిపాయలు ఒక పాయ, చిన్న పాయ, టమాటాకాయలు 2, ఎల్లుల్లిపాయ ఒకటి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నాను నేను అక్కడ. ఎల్లుల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది చర్మీన్లో, అందుకే చిన్న చిన్న ముక్కల కింద. 2 పచ్చిమిరకాయలు, 2 రెమ్మలు కరివేపాకు. చూడండి, ఇప్పుడు సేర్మీన్ను కలుపుకొని పక్కన పెట్టుకుందాం. నిమ్మకాయ వేసుకొని, ఉప్పు వేసుకొని, కొద్దిగా కారం వేసుకొని, కొద్దిగా ఆయిల్ వేసుకుని కలిపి పెట్టుకుందాం. అదిగోండి సేర్మీన్. ఈ సేర్మీన్ కడగాలంటే అయ్యి బాబు 10 బకెట్లు నీళ్ళ దాకా పడిపోతాయండి బాబు. చాలా ఇబ్బంది మాట. అది కడగాలి, కడిగితే అది ఉప్పు సాల్ట్ వేసుకోవాలి, వాళ్ళు ఉప్పు వేసుకోకూడదు, కళ్ళు ఉప్పు వేసుకోకూడదు. ఆ సాల్ట్ వేసుకుని కడుగు రాసుకుంటే కొద్ది దాంట్లో జిగురు జిగురుగా జిగురు జిగురు ఎండపూసలాగా వచ్చేస్తుంది పైకి. అలాగ శుభ్రంగా కడుక్కుని ఆ తర్వాత ఆఖరి తెల్లగా వచ్చేసిన తర్వాత పసుపు వేసుకుని, నిమ్మరసం వేసుకుని, మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకుని కడుక్కుని శుభ్రంగా పక్కన పెట్టుకోవాలండి మనం. చైర్మన్ అంటేనే పెద్ద పని, కానీ దానికి ఉన్నంత టేస్ట్ మరి దేనికి ఉంటుంది. సూపర్ టేస్ట్ అండి చైర్మన్, బాగుంటుందండి కర్రీ, చాలా బాగుంటుంది. చూడండి, నిమ్మకాయ పిండుతున్నాను చూడండి. అలాగే నిమ్మరసం కాయ కాయ పిండేసుకుంటాను ఇప్పుడు. కానీ పులుపు పడితే చైర్మన్ టేస్ట్ వస్తుంది అన్నమాట, చక్కటి రుచి వస్తుంది. అందుకని నిమ్మరసం పిండుకోవాలి. అదిగోండి చైర్మన్. అవి చిన్న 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 అది కళ్ళుప్పు వేసుకున్నాం అనుకో, అది చైర్మన్ అంత మనకు దొరకదు మొత్తానికి, అసలు చిన్న కనపడదు. అందులో కళ్ళుప్పు వేసామనుకో, రాసి కడుక్కున్నాం అనుకో, అది స్మాష్ అయిపోతుంది శుభ్రంగా. కొద్దిగా వేసుకున్నాం సాల్ట్, మళ్ళీ మనం కర్రీలో యాడ్ చేసుకుంటాం కదండి. కొద్దిగా వేసుకున్నాను సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఇది ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసుకుని దాన్ని చక్కగా కలుపుకొని, అదిగో చూడండి, అంతా శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకుంటంలో పోతుంటుందండి చైర్మన్. అది బాగా కలుపుకోవాలి. దానికి నిమ్మరసం పడితేనే టేస్ట్ వస్తుంది చైర్మన్ అంటే. నిమ్మరసం పడాలి, చైర్మన్ పెద్ద టేస్ట్ రాదండి. కొద్ది నిమ్మరసం పెడితే చాలా బాగుంటుంది. అవి పక్కన ఒక అరగంట సేపు పెట్టుకుంటే బాగానే బాగుంటుందండి. అరగంట సేపు దానికి అన్నీ పడతాయి అన్నమాట. మనం కలుపుకున్న యాడ్ చేసుకున్నవన్నీ పడతాయి. అది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం కూర ప్రిపేర్ చేసుకుందాం చూడండి. బాండ్లు పొయ్యి మీద పెట్టుకున్నాను, తగినంత నూనె వేసుకున్నాను. అది కరివేపాకు అండి, కరివేపాకు వేసుకున్నాను. చైర్మన్ కూర చాలా రుచిగా ఉంటుందండి. దాంట్లోని పడి అంటే ఎల్లుల్లిపాయ మనం చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని వేసుకున్నాం అనుకోండి, దాని రుచి వేరు. అప్పుడు అది ఎల్లుల్లిపాయ ఫ్లేవర్ చక్కగా పడుతుంది అన్నమాట.
సేరిమీనకి. ఇప్పుడు మనం అది వేపుకున్నాం కదా, 2 రెమ్మలు కరివేపాకు వేసి మనం నూనెలో వేపుకున్నాం కదా. ఇప్పుడు అది వేగిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయ యాడ్ చేసుకుందాం మనం. ఉల్లిపాయ ఎక్కువ వేసుకోకూడదండి. ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే తీపి వచ్చేది, కూర బాగోదు. సేరిమీనకి ఎప్పుడు ఏదో వేసుకున్నానంటే వేసుకున్నాను అలాగే వేసుకోవాలి పాయ, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే బాగుండదండి. మనం కొద్దిగా అదిగో వేసుకున్నాం. అది ఉల్లిపాయ అలాగే వేసుకొని దాన్ని బాగా తిప్పుకొని బాగా మగ్గబెట్టుకోవాలి నూనెలోని. అదిగో అది ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే అసలు బాగోదు. అదిగోనండి చక్కగా మగ్గింది కదా. ఇప్పుడు మనం ఎల్లుల్లిపాయలు మనం కోసుకున్నాం కదా పాయ, చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాం. అవి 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 యాడ్ చేసుకుందాం. అప్పుడు ఉల్లిపాయతో పాటు బాగా మగ్గుతాయి అన్నమాట అవి కూడా. అదిగో అలాగే వేపుకొని చక్కగా అది అవి మళ్ళీ మగ్గ పెట్టుకోవాలన్నమాట. మగ్గ పెట్టుకున్న తర్వాత మళ్ళానే మనం అవి మగ్గుతున్నాయి చూడండి, బాగా కలుపుకుందాం. పచ్చిమిరకాయలండి, 2 పచ్చిమిరకాయలు చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్నాను నేను. చేపల కూరలో కాంబినేషన్ శుభ్రంగా పచ్చిమిరకాయ ఉండాలి. పచ్చిమిరకాయ లేకపోతే కూర బాగోదు, కర్రీ అసలు బాగోదు. టమాటాకాయలండి, టమాటాకాయ 2 కావాలితే 2, 3 కావాలితే 3 కూడా వేసుకోవచ్చు. పెద్ద కాయలు 2 కోసుకున్నాను నేను టమాటాలు. అవి బాగా మగ్గని స్మాష్ అయ్యేదాకా చక్కగా బాగా మగ్గేదాకా మనం ఉడికించుకుందాం. అది చక్కగా మగ్గుతున్నాయి చూడండి, మగ్గినాయి. అది బాగా కలుపుకుందాం. అబ్బా చైర్మన్ అంటేనే చాలా బాగుంటుందండి చైర్మన్ కూర. రాజమండ్రి నుంచి తెచ్చింది మా చెల్లి, తెప్పించుకున్నాను నేను. చైర్మన్ మీకు వండి చూపిద్దామని, లేదా మాకు దొరుకుతుంది తెచ్చి పల్లెటూరులో మాకు దొరకదు చైర్మన్. రాజమండ్రి గోదావరి దగ్గర ఏదో అక్కడ మార్కెట్లో అమ్మితే తెచ్చింది. వండి తెచ్చుకుని మీకు వండి చూపుతుంది అనమాట. తగినంత ఉప్పు, తగినంత కారం. కారం ఎక్కువ పడుతుంది నీసులు, కొద్దిగా తగిలించుకోవాలి కారం. అల్లం వెల్లుల్లి ముద్ద పేస్టు, జీలకర్ర పొడి 1 స్పూను, ధనియాల పొడి 1 స్పూన్ అండి, పావు స్పూన్ ఏమో మసాలా పొడి, అర స్పూన్ ఏమో పసుపు, ఇది మనం బాగానే నూనెలో మగ్గబెట్టుకుందాం. ఈ మసాలాలన్నీ నూనెలో మగ్గాక నూనెలు ఎక్కువ వేసుకోకూడదండి, కొద్దిగా వేసుకోవాలి, లైట్గా వేసుకోవాలి. వేసుకున్నానంటే వేసుకున్నాను అన్నట్టు. అదిగో చూడండి ఎలాగేస్తున్నాను, కొద్దిగా అంతే, ఎక్కువ వేసుకోకూడదు. మనం చీరమీన్ని నూనెలోనే ఉడకాలి కానీ వాటర్లో అస్సలు ఉడకకూడదు. వాటర్లో ఉడికితే మనం చీరమీన కూర తినలేము, బాగోదు. అది బాగా వాటర్ అంతా మగ్గిపోయి ఆయిల్ పైకి రావాలన్నమాట. అది చూసారండి, ఆయిల్ పైకి వచ్చేసింది, ఆయిల్ పైకి వచ్చింది. అదిగో ఇప్పుడు మనం చీరమీన యాడ్ చేసుకోవాలన్నమాట. అందులో ఆయిల్ వాటర్ లేదు కదా, అదిగో అదిగో చూడండి, అదిగో ఆయిల్ మాత్రం కనిపిస్తుంది మీకు, వాటర్ కనపడతలేదు కదా ఆయిల్ అది. ఇప్పుడు మనం సేమియాని యాడ్ చేసుకుందామండి. అది నూనెలోనే మగ్గపెట్టుకోవాలి. అది ఊరికే ఏం మగ్గక్కర్లేదు, ఒక 5 నిమిషాలు అలాగ, ఒక 10 నిమిషాలు అలా పెట్టుకోవాలి అంతే పొయ్యి మీద. మగ్గిపోద్ది, నూనెలో మగ్గిపోద్ది. పెద్దగా కలుపుకోకూడదండి. బాగానే బాగా గట్టి టత్తమని తిప్పితే అది బాగోదు, విడిపోద్ది. అలా చూడు నెమ్మదిగా తిప్పుకోవాలి. అలా నెమ్మదిగా తిప్పుకొని ఒక్క 10 నిమిషాలు మన చిమ్మిలోని అలాగ చిమ్మిలోని మగ్గబెట్టుకుంటే చేపలో ఉన్న వాటరు ఆ నిమ్మరసం అంతా కలిపి చక్కగా నూనె పైకి వచ్చేద్దన్నమాట. ఎంత వాటర్ అంతా పోయి నూనె పైకి వచ్చేస్తుంది. అదిగో చూడండి, అదిగోనండి చీరమీన చూసారా ఎక్కడ నిడిపోయిందా, ఎంత బాగా కనపడుతుంది చూసారా, చిన్న చిన్నది. అది ఆయిల్ చూసారా పైకి ఎలాగ వచ్చేసిందో. అది అదిగో చీరమీన చేప చేపలా ఉంది. అది అది అలాగా అదిగో నూనె ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు మనం తిని చూస్తాను చూడండి. అదిగోనండి, అది చైర్మన్ కూర రెడీ అయిపోయిందండి. మనం తినేద్దాం. చైర్మన్ కూర చాలా బాగుంటుందండి. సూపర్ అండి, మాటలు లేవు ఇంకా. చాలా టేస్ట్గా ఉన్నది చైర్మన్ కూర. ఆ ఎల్లుల్లిపాయలు వేసాను కదా చిన్న చిన్న ముక్కల కింద కోసి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంది. అవి ముక్కలు పంటికి తగిలితే చాలా టేస్ట్గా ఉన్నాయండి. అదిగోండి మెత్తగానే మెత్తగా ఉడికిపోయినాయి. అదిగో సూపర్.